తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల అమలు కోసం ఏర్పాటు చేసిన ప్రజాపాలన సభలు విజయవంతానికై అధికారులు చేస్తున్న కృషి అభినందనీయమని డీసీఎంఎస్ వైస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం పాల్వంచ మండల పరిధిలోని నాగారం, జగన్నాథపురం, సూరారం, పాండురంగపురం సభల వద్ద కాంగ్రెస్ నాయకులు పర్యటించారు. అధికారులు దరఖాస్తుదారులు, లబ్ధిదారుల పట్ల చూపిస్తున్న శ్రద్ధను పరిశీలించారు. ఆయా సభల వద్ద ఉన్న అధికారులను, సిబ్బందిని బొకేలిచ్చి అభినందించారు. ఈ సందర్భంగా కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ,
ప్రభుత్వ పథకాన్ని మంచిగా చేస్తున్న అధికారులకి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అభినందన, ఒకేతో అభినందన. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. పెంచేయడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని చిక్కుడుగుంటలో గల భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ సందర్శించి సమీక్షా సమావేశం నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. ఈ కార్యక్రమంలో పినపాక శాసనసభ్యుడు పాయం వెంకటేశ్వర్లు, బీటీపీఎస్ విద్యుత్ అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ,
మాట్లాడే ముందు కొంత ఈ పవర్ సెక్టార్కి సంబంధించినటువంటి సమాచారం మీ ద్వారా రాష్ట్ర ప్రజలతో కొంత పంచుకోవాలనుకుంటున్నాను. తెలుస్తున్నటువంటి అంకెలు, సంఖ్యలు, సమాచారం చాలా ఆందోళనకరంగా ఉంది. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి జీవితాలు మనకు అందరికీ అంది వస్తాయని ఆశించి మిగులు బడ్జెట్తో కూడినటువంటి రాష్ట్రాన్ని గత పదేళ్ల పాటు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం చేతిలో పెడితే ఇప్పుడున్నటువంటి ఈ లెక్కలు చూస్తూ ఉంటే చాలా ఆందోళనకరంగా భవిష్యత్ తరాలకి మనం ఎటువంటి రాష్ట్రాన్ని అందిస్తూ ఉన్నాం, అందించారో చాలా ఆశ్చర్యకరంగా, ఆందోళనకరంగా ఉన్నటువంటి ఈ లెక్కలు తప్పనిసరిగా మీ అందరికీ రాష్ట్రానికి కూడా తెలియాలని నేను అనుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం పవర్ సెక్టార్కి సంబంధించి డిస్కమ్స్ కానీ, ట్రాన్స్కో కానీ, జెన్కోలకు సంబంధించి ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు అప్పులుగా తీసుకొని వచ్చింది. ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఈ గత పదేళ్లలో అప్పులుగా తీసుకొని వచ్చింది.